అమర్ రూమ్లో సాంబ్రాణి పొగ వేయడానికి రెడీ చేస్తాడు. ఇక బాగి బాత్రూంలో నుంచి బయటకు వస్తుంది. బాగి అమర్ దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నారండి అని అంటే సాంబ్రాణి అంటూ అమర్ తడబడతాడు. ఓ అత్తయ్య ఇచ్చి పంపారా అని బాగి అంటూ ఆ సాంబ్రాణిని బాగి తీసుకొని వెళ్తూ ఉంటే అమర్ ఒక్కసారిగా బాగిని వెనక్కి లాగుతాడు. బాగి అమర్ వైపు అయోమయంగా చూస్తుంది. ఇక అమర్ ప్రేమతో బాగి తలను తాకుతూ అమ్మ ఇవ్వలేదు, నేనే తీసుకొచ్చాను అని అంటాడు. ఎందుకండి అని బాగి కూడా ప్రేమతో అంటుంది. నీకోసమే తీసుకొచ్చాను అని అంటాడు. Thanks అండి అని బాగి నేను వేసుకుంటాను అని మళ్ళీ బాగి వెనక్కి తిరిగి వెళ్తుంది. ఇక అమర్ గట్టిగా సాంబ్రాణి నేను వేస్తాను అని అంటాడు. బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ అక్కడే నిలబడిపోయి ఉండిపోతుంది. ఇక కట్ చేస్తే అమర్ ప్రేమతో బాగి తలకి సాంబ్రాణి పొగ పట్టిస్తూ ఉంటాడు. అమర్ ప్రేమలో బాగి మైమరిచిపోతుంది. ఇలా వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురుస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.